నమస్తే, welcome to our channel. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రజలు పెరిగిన ధరలతో ఇబ్బంది పడుతుంటే జగన్ రెడ్డి ప్రభుత్వం మరో భారం మోపనుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీలు ఎన్నిసార్లు పెరిగాయో మనందరికీ తెలిసిన విషయమే. ఇదిలా ఉంటే మరోపక్క రాష్ట్రం అప్పుల కుప్పగా తయారైంది. మరి నెక్స్ట్ సీఎంగా మళ్ళీ తాను రాను అనుకుంటున్నాడో ఏమో, మరి ఇంధన ధరలను కూడా ప్రజలపై మోపే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఈ పెరిగే విద్యుత్ ఇంధన ధరలు ప్రజలపై ఏ రూపంలో పడే అవకాశం ఉంది? ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political analyst Madhusudan Reddy గారు. నమస్కారం అండి మధుసూదన్ రెడ్డి గారు.
నమస్కారం అమ్మా.
సో ఇప్పటికే ఏపీలో చూసుకుంటే కరెంటు ఛార్జీలు చాలాసార్లు పెరిగాయి. అవి కట్టడానికి ప్రజలకి తడిసి మోపిడవుతుంది. ఈ నేపథ్యంలో మరి ప్రభుత్వం పే చేయాల్సిన ఇంధన ఛార్జీలను కూడా ప్రజలపై మోపే అవకాశం ఉన్నట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఆ పెరిగిన ఇంధన ఛార్జీలు ప్రజలపై ఏ రూపంలో పడే అవకాశం ఉంటుందంటున్నారు? లైక్ యూనిట్ రూపంలో పడవచ్చు అంటారా, లేదు అంటే ఎక్స్ట్రా సర్ఛార్జీల రూపంలో, ఇలా ఏ రూపంలో ప్రజలపై పడే అవకాశం ఉంటుందంటారు? వాళ్ళు ఎంతెంత పే చేయాల్సి ఉంటుందంటారు?
ఇక్కడ ప్రభుత్వం వేరు, ప్రజలు వేరు కాదమ్మా. ప్రజల తరపున ఉంటారు. ప్రభుత్వం అంటేనే ప్రజలు. ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం, ప్రభుత్వం వేరు, ప్రజలు వేరు కాదు. ఇక్కడ ఏంటంటే పవర్ అనేది నిత్యావసర సరుకుల్లాగా ప్రతి సెకను కరెంటు కావాలి. 3 రకాల కరెంటు అనేది ఉంటుంది మనకి. వాటిల్లో పరిశ్రమలకి కరెంటు ఉంటుంది. తర్వాత కమర్షియల్ అంటే వ్యాపార, అంటే హోటల్స్, పెద్ద పెద్ద హోటల్స్. తర్వాత కమర్షియల్ బిజినెస్ చేసుకుంటున్నారు కదా షాపుల్లో కానీ, దాన్ని కమర్షియల్ అంటారు. వాణిజ్య కేంద్రాలు వాడే కరెంటు. తర్వాత ఏంటంటే డొమెస్టిక్. డొమెస్టిక్ అంటే ఇళ్లల్లో వాడుకునేది. తర్వాత అగ్రికల్చర్ కరెంటు. ఇలా మనం విభజించుకోవాలి. కరెంట్ అంటే అంతా కరెంట్ ఒకటి కాదు, కరెంట్ అంతా ఒకటే, కానీ వాటి లెక్క ధరల్లో మార్పు ఉంటుంది. పరిశ్రమలకు ఇచ్చేది ఒక విధంగా ఉంటుంది. తర్వాత వాణిజ్యం అంటే మనం వ్యాపార కేంద్రాలకి ఇచ్చే వాళ్ళకి ఒక విధమైన ధరలు ఉంటాయి. అదేవిధంగా డొమెస్టిక్ అయిపోయిన తర్వాత మనకి రైతులకి ఇచ్చేది, రైతులకి ఉచిత విద్యుత్ అంటే 9 గంటలు నాణ్యమైనటువంటి పగటిపూట కరెంట్ ఇస్తానని ఎన్నికల వాగ్దానం అన్నమాట. అంటే రైతులు అంటే అందరికి అన్నం పెట్టే రైతులు కాబట్టి అన్నదాతలకు ఎంత చేసినా తక్కువే. వాళ్ళు పంటలు పండికపోతే మెక్కటానికి పట్టణాల్లో ఉండే వాళ్ళకి ఏమి ఉండదు. తర్వాత గడ్డి తినైతే బతకరు కదా, ఆకులు తినైతే బతకరు కదా. అందువల్ల అంటే రైతులకి ఎంత చేసినా తక్కువే, ఎండనక వాననక వాళ్ళు వేస్తారు. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి పగ ప్రతీకారాలతోటే పవర్లోకి వచ్చాడమ్మా. అతను ఎక్కిన కానించి విధ్వంసం అనే ఒక ప్రణాళికాన్ని రచించుకున్నాడు. కొన్ని పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్లు, PPA అంటారనమాట. చంద్రబాబు నాయుడు టైంలో ఈ PPAలతో ఒప్పందాలు కుదుర్చుకున్నాడు. అతను ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కమిషన్లు కొట్టేయడానికి ఇతను ఒప్పందాలు కుదుర్చుకున్నాడు, అధిక ధరలకి విద్యుత్ కొనుగోలు చేస్తున్నాడు. మ్యాక్సిమం చంద్రబాబు నాయుడు కొనుగోలు అంటే మనకి సమ్మర్ టైం ఉంటుంది. జస్ట్ లైక్ ఇప్పుడు ఈ నెల ఏప్రిల్, మే, జూను అంటే ఈ 3 నెలలు కొంచెం పవర్ షార్టేజ్ వస్తుంది కాబట్టి అక్కడ ఏంటంటే ధరలేం పెద్ద వ్యత్యాసం లేదు. ఆ పీపీఎల్ అన్నీ రద్దు చేసిండు ఎక్కంగానే. అంటే సొంత సొంత మనుషులకి కట్టబెట్టుకోవాలన్న ఉద్దేశంతో ఈర్ష్యా దేశంతో పోయి మొన్న 18 రూపాయలకు కూడా యూనిట్ కొన్నాడమ్మా. చంద్రబాబు నాయుడు గారు ఒక యూనిట్ ధర మ్యాక్సిమం ప్రైస్ 4.5 రూపాయలకి మించి లేదు. ఈ మగోడు ఏం చేసిండంటే 18 రూపాయలు పెట్టుకున్నాడు యూనిట్. అసలు ఎక్కడ ఈ లోపం వచ్చిందని తీరా ఎనాలిసిస్ చేస్తే ఈ బొగ్గు అనేది థర్మల్ పవర్ ప్లాంట్స్ ఉంటాయి మనకి. ఇప్పుడు విజయవాడ దగ్గర నార్ల తాతారావు థర్మల్ ప్లాంట్ అని ఒకటి ఉంటుంది మనకి ఎక్కువగా. తర్వాత కృష్ణపట్నం పోర్ట్లో ఒకటి ఉంటుంది థర్మల్. తర్వాత ఇక్కడ మనకి రాయలసీమ థర్మల్ పవర్ ప్లాంట్ అని కడప దగ్గర ఒకటి ఉంటుంది. అట్లా మనకి రకరకాల పవర్ ప్లాంట్లు. ఒకటి ఐడిల్ ఎనర్జీ అంటే నీటి ద్వారా వచ్చే కరెంటుని మనం ఏమంటే నాగార్జున సాగర్ డ్యాము, శ్రీశైలం అంటే నీళ్ల ప్రెజర్ వచ్చి టర్బైన్ తిరిగితే తద్వారా కరెంట్ వస్తుంది మనకి. దీన్ని ఐడల్ ఎనర్జీ అంటారు. చాలా చీప్ కాస్ట్ పడుద్ది. నాకు తెలిసి యూనిట్ కాస్ట్, ప్రొడక్షన్ కాస్ట్ 15 పైసలు కూడా పడదు ఐడిల్ ఎనర్జీతో అయితే. తర్వాత థర్మల్ ఎనర్జీ. ఇంక రెండో రిసోర్స్ ఏంటంటే నీటి ఆవిరి ద్వారా టర్బైన్ తిప్పటం అంటారు. థర్మల్ అంటే ఏంటంటే నీటి ఆవిరి ద్వారా. నీటిని ఆవిరి ద్వారా పెట్టాలంటే ఏం చేయాలంటే నీటిని వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత నీటి ఆవిరి వస్తుంది. ఆ ప్రెజర్కి ఏం చేస్తుందంటే మనకి స్టీమ్ అంటారు. ఆ స్టీమ్కి టర్బైన్ రొటేట్ అవుద్ది. సో తద్వారా పవర్ వస్తుంది. అంటే నీటిని వేడి చేయాలంటే ఏం కావాలా? కోల్ కావాలా. సో ఆ కోలు కొనే కాడ ఏం చేశాడంటే జగన్మోహన్ రెడ్డి నిట్ట నిలువున ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేశాడు. ఇది అర్థం కాదు, అయితే సామాన్యులకి, మేధావులకి, జర్నలిస్టులకి ఇది అర్థం కాదు. ఈ డ్రామా, మెలోడీ డ్రామా అర్థం కాదు. కోల్ అనేది విదేశాల నుంచి దిగుమతి చేసుకునేటటువంటి కోలు కాస్ట్ అధికంగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఆస్ట్రేలియాలో బొగ్గు నిక్షేపాలు ఉన్నాయి అదానికి. అంటే ఆస్ట్రేలియా నుంచి బొగ్గు అనేది ఇంపోర్ట్ చేసుకున్నారు. మీరు బాగా అర్థం చేసుకోండి పాయింట్. ఆస్ట్రేలియా బొగ్గు కృష్ణపట్నం పోర్టు, మనకి గంగపట్నం పోర్టు ద్వారా ఇంపోర్ట్ అయింది. అక్కడ పోర్టులు రెండు ఊరికి ఇచ్చిండు, అదానీకి ఇచ్చిండు. అదానీకి ఎవరికి ఫ్రెండు? జగన్మోహన్ రెడ్డికి ఫ్రెండు. అదానీ ఇంకొకరికి ఎవరికి ఫ్రెండు? దేశ ప్రధానికి ఫ్రెండు. ఇప్పుడు అర్థమైందా? లింక్ అర్థమైందా? అదానికి ఫ్రెండ్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అదానికి మరో పెద్ద ఫ్రెండ్ ఎవరు? భారతదేశ ప్రధాని. అప్పుడు ఏం చేసిందంటే ఇక్కడ మీకు ఒక లింక్ ఉంది. ఇప్పుడు మనకి సింగరేణి కాలరీస్ తెలంగాణలో బొగ్గు నిక్షేపాలు చాలా విపరీతంగా ఉన్నాయి తెలంగాణలో. నాగపూర్ కోల్ బెల్ట్ కానీ, తెలంగాణ సింగరేణి కోల్ బెల్ట్ కానీ, ఈ రెండు కోల్ బెల్ట్ నుంచి మనం బొగ్గు తీసుకోవచ్చు. మూడో బెల్ట్ ఏంది? ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్లో బొగ్గు నిక్షేపాలు ఉంటాయి, ఐరన్ ఓరు ఉంటుంది, రెండు నిక్షేపాలు ఉంటాయి. బైలదిల్లా అంటారు, ఆ ప్రాంతంలో ఉంటుంది అన్నమాట. ఇక్కడ నాగపూర్లో ఉండే కోల్ మైన్స్, తెలంగాణలో ఉండే కోల్ మైన్స్, సింగరేణి కాలరీస్. ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి కాలరీస్ తక్కువ ధరకి బొగ్గు వస్తుందమ్మా. మ్యాక్సిమం ఎంత చెప్పను నేను ఆ ధర? మ్యాక్సిమం ఎంత చెప్పనా? 2500 నుంచి 5000 టన్ను. కానీ అదానీ దగ్గర మనం కొన్నాం అనుకో 19,600 పెట్టి కొన్న టన్ను. అంటే డబ్బులు ఎలా కొట్టేస్తారు అనే దానికి తెలుసుకోవాలి మీరు. పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్లు రద్దు చేసుకుంటే ఈ విధంగా అదానీ దగ్గర బొగ్గు 19,600 పెట్టి కొనటం ఎందుకు? పక్కనున్న తెలంగాణ రాష్ట్రంలో సింగరేణి కాలరీస్ కాడ డబ్బు ఇచ్చేసుకుంటే నీకు 5,000 రూపాయలకి 6,000 రూపాయలకి టన్ను వచ్చేదిగా. అంటే ఎంత సేవ్ అయిపోద్ది నీకు? అయితే గతంలో చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే 24/7 ఏందమ్మా 24/7 పరిశ్రమలకి, కమర్షియల్కి, డొమాస్టిక్కి అంటే ఇళ్ళకి, అగ్రికల్చర్కి కరెంట్ ఇవ్వాలని ఒక పెద్ద ప్రణాళిక వేసుకున్నాడు. పరిశ్రమలు ఎట్టొస్తాయి? 24 గంటలు నాణ్యమైన విద్యుత్తు తక్కువ ధరకిస్తే పరిశ్రమలు వస్తాయి. దీనికి నేను ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఇక్కడ 2017 నాటి రిపోర్ట్ ఉంది, అదే చెప్తాను నేను. ఇక్కడ స్టేట్ కింద 2017 నాటికి కోల్ కింద కానీ, గ్యాస్ కింద కానీ, డీజిల్ కింద కానీ, న్యూక్లియర్ కానీ, హైడ్రో కానీ, ఇవన్నీ పవర్లు, అన్ని రకాల పవరు గవర్నమెంట్ ప్రభుత్వం ఉత్పత్తి చేసేది 5219.68 మెగావాట్లు. ప్రైవేట్ వాళ్ళు ఉత్పత్తి చేసేది అంటే ప్రైవేట్ కంపెనీలు ఉత్పత్తి చేసేది 11,062 మెగావాట్లు. తర్వాత సెంట్రల్ గ్రిడ్ నుంచి మనకు వచ్చే పవరు 1667 మెగావాట్లు. తర్వాత టోటల్గా కలిపే వాళ్ళకే 17,949.22 మెగావాట్ల విద్యుత్ శక్తి ఉంది. ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాలి, అసలు ఇంత విద్యుత్తు మనం వాడుతున్నామా? పాయింట్ 1 ఏంటంటే అన్ని ఇండస్ట్రీలు ఎంత వాడుతుండే, పవర్ ఎంత వాడుతుంది, వాణిజ్య సముదాయాలకు పవర్ ఎంత అవసరం ఉంది, తర్వాత డొమెస్టిక్ ఇళ్ళకి కరెంట్ ఎంత వాడుతున్నాం, అగ్రికల్చర్కి ఎంత వాడుతున్నాము, ఈ క్యాలిక్యులేషన్ అంతా చేసుకుంటే మనకు సర్ప్లస్ కరెంటు ఉండబట్టి ఉన్నది అప్పుడు. తర్వాత ఇంకా చెప్తానమ్మా, 18 giga renewable energy capacity target పెట్టుకున్నారు. అంటే మీరు చూడండి, ఫైనాన్షియల్ ఇయర్ 21-22కి దీంట్లో మనకేందంటే సోలార్ ద్వారా 10 గిగావాట్లు, తర్వాత మీకు విండ్ ద్వారా 8 గిగావాట్లు. ఈ రెండు ప్రాజెక్టులు కానీ కంప్లీట్ అయిపోయి ఉంటే సౌత్ ఇండియాకి మొత్తానికి కరెంట్ సప్లై చేయొచ్చు మనం. అర్థమవుతుందా? ఈ రెండు ఏంది ఇస్తుంది? సోలార్ అంటే ఏంది? సూర్యరశ్మి ద్వారా. ఇంకొకటి ఏంది మనకి? విండు, గాలి ద్వారా, గాలి మర్రల ద్వారా. మీరు బద్వేల దగ్గర పోరుమావిళ్ళకి పోతే ఆడ విండ్ ఎనర్జీ బ్రహ్మాండంగా ఉంటుంది. అనంతపురంలో కూడా ఉంటాయి అన్నమాట. ఈ న్యాచురల్గా ఒకసారి సెటప్ చేసుకుంటే కంటిన్యూగా మనకి విద్యుత్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. వీటిల్లో వెనకబడిన రాయలసీమ ప్రాంతాన్ని బాగుపరచాలని చంద్రబాబు నాయుడు సోలార్ పార్కులు 2 అనంతపురం జిల్లాలో, ఒకటి కడపలో, ఇంకొకటి కర్నూలులో పెట్టాలని చెప్పి ఆయన ప్లాన్ చేసుకున్నాడు. ఇవన్నీ బుట్టదాఖలు చేసేసిండమ్మా. ఈ సంక్షేమం అంటే సంక్షోభానికి దారితీసద్ది. ఇప్పుడు ఏం చేశారంటే ఈ అధిక ధరలకు బొగ్గు కొన్నారుగా, వాళ్ళు ఏం చేశారంటే 36,000 కోట్ల రూపాయలు డబ్బు వాళ్ళకి కట్టాల. ప్రభుత్వం వాడుకున్నా ప్రజలు వాడుకున్నా 36,000 కోట్ల రూపాయలు ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ వాళ్ళకి కట్టాలి డబ్బు. ఊరకెట్టిస్తారమ్మా కరెంటా? కరెంట్ ఊరకెట్టొస్తుంది? ప్రభుత్వం వాడుకున్నా ప్రజలు వాడుకున్నా మీరు ఎవరన్నా వాడుకోండి, మాకు ఇంత డబ్బు ప్రభుత్వం నుంచి బాకీ ఉంది కాబట్టి కట్టండి అన్నారు. వాళ్ళు కోర్టుకు పోయారమ్మా, వీళ్ళు అఫిడవిట్ వేయలా, మేము పలానా డేట్కి ఇస్తాం అది ఇది అని వేయలా. అప్పుడు ఏం చేశారంటే కోర్టు ఏం చేసిందంటే ఎండ్ యూజర్ ఎవరు, వస్తు కరెంటు వాడుకున్నది ఎవరు, ప్రజలు వాడుకున్నారు కదా. హైకోర్టు ఏం తీర్పిచ్చింది తెలుసా? ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ అథారిటీ వాళ్ళు కమిషన్ ఉంటుంది, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ అని ఒకటి ఉంటుందమ్మా, అది కాన్స్టిట్యూషన్ బాడీ. వాళ్ళకి జడ్జిమెంట్ వచ్చింది, మీరు ఎవరైతే వాడుకున్నారో ప్రభుత్వం మీకు చెల్లించలేదు కాబట్టి ఆ డబ్బులన్నీ ఏదో ఒక రూపంలో మీరు తీసుకోండి అని చెప్తే వాళ్ళు ట్రూ అప్ ఛార్జీల కింద 36 నెలల పాటు నెలకి 1000 కోట్లు చొప్పున మొత్తం ప్రజల కాడి నుంచి గుంజారు. అయ్యి మీ ట్రూ అప్ ఛార్జీలు అంటే అయ్యి మీకు పడింది. గతంలో మీరు మా దగ్గర కరెంటు వాడుకున్నారు తక్కువ ధరలకి, ప్రభుత్వం మాకు ఇస్తానన్న డబ్బులు ఇవ్వలేదు కాబట్టి మా డబ్బులు మేము మీ దగ్గర ఎండు ఓజర్లు కరెంటు వాడుకున్నది మీరు కాబట్టి మీ కాడ మేము వసూలు చేసుకుంటున్నాం అని చెప్పి టోటల్గా 36,000 కోట్లు ప్రజల నుంచి గుంజుతున్నారు. మీరు అనుకున్నట్టు 1128 కోట్లు కానే కాదు. గత మీరు కరెంటు బిల్లుల్లో చూసుకోండి, మంత్ వైజ్ ఉంటుంది. ఇప్పటికి ఎన్ని నెలలు అయిందో మీ ఆంధ్రప్రదేశ్లో కరెంటు బిల్లు చూసుకుంటే ఎన్నో నెంబర్ ఉందో చూసుకోండి. దాదాపుగా ప్రతి నెల ఇట్లా 36 నెలలు వసూలు చేసుకోమని హైకోర్టు తీర్పు ఉంది. కాబట్టి ఈ ముచ్చట ప్రజలకు చెప్పటం లేదు, ఇది సత్యము.
అందుకే నేను కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయి ఎక్కువ వస్తున్నాయి అని చెప్పి ఏపీ ప్రజలు మొత్తుకుంటా ఉన్నారు. అంటే ఇంటి పెద్ద సక్రమంగా లేకపోతే ఇల్లంతా నాశనం అవుతుందని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం చేసిన దానికి ప్రజలపైన భారం పడిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడు మీరు చెప్పినట్టు ట్రాన్స్కోవాలంటే కోర్టుకి వెళ్ళాలి. మరి ఇప్పుడు ప్రజలు కోర్టుకు వెళ్ళే ఛాన్స్ లేదంటారా? అసలు ప్రభుత్వం చేసిన
ఇప్పుడు ఉచిత విద్యుత్ అన్నారమ్మా, రైతులకు ఉచితంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వస్తుంది. ఆ ఉచితంగా ఇచ్చే కరెంటు ప్రభుత్వం డబ్బులు ఇవ్వాలి కదా, అయ్యిలా వాళ్ళకి. మీకు అర్థమవుతుందని నేను చెప్పే లాజిక్కా? బొగ్గు మేము సింగరేణి కాలరీస్లో కొంటా ఉంటే కాదు కాదని నువ్వు అదానీ కాడు కొంటివి, అది రేట్ ఎక్కువైపోయి సప్లై అయిపోయి ధర ఎక్కువై పడిపోయిందా, కరెంట్ ఛార్జీ పెరిగిందా లేదా? నువ్వు సోలార్ ఎనర్జీ డెవలప్ చేసుకొని, విండ్ ఎనర్జీ డెవలప్ చేసుకొని, మన దగ్గర గోదావరి బేసిన్లో గ్యాస్ ఎనర్జీ బాగా చేసుకుంటే తక్కువ ధరకు 4.5 రూపాయకి వస్తే ఇన్ని డబ్బులు కూడా నువ్వు అదానికి దోచిపెట్టడానికి ప్రజల సొమ్ము అధిక ధరకి బొగ్గు కొంటివి, ధర రేటు పెరిగిపోయా, అప్పుడేమవుద్ది? నేను అనేది ఇది కాదమ్మా, ప్రభుత్వం సకాలంలో విద్యుత్ కంపెనీల కాడ ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీసులు ఉంటాయమ్మా, ఎండిఓ ఆఫీసులు ఉంటాయి, కలెక్టర్ ఆఫీసులు ఉంటాయి, ప్రభుత్వం పంచాయతీలు వాడుకుంటుంటాయి కరెక్ట్. ఆ డబ్బులన్నీ ఊడగట్టాలమ్మా, ప్రభుత్వం కట్టాలి కదా సకాలంలో. అప్పుడు కట్టకపోతే ఇంకేం చేయాలి? అప్పుడు ఎవరు వాడుకున్నట్టు ఆ కరెంట్ అంతా? కరెంట్ వాళ్ళకే, మీ కరెంట్ ఇవ్వాలంటే రోజు బొగ్గు కొనాలా, తప్పదు కదా. అందువల్ల ఏంటంటే వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు సకాలంలో ప్రభుత్వాలు వాళ్ళకి ఇవ్వలేదు కాబట్టి ఎండ్ యూజర్ ఎవరైతే వాడుకున్నారో వాళ్ళ కాడ గుంజుకుంటారు, తప్పేముంది? నువ్వేవో తాయిలాలకి నేను వస్తే ధరలు తగ్గిస్తానని చెప్పితే నువ్వు ఓటేస్తివి, ఓటేసినాక ఎలక్షన్ ముందు ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి? బాదుడే బాదుడు అన్నాడు. ఇప్పుడేమవుతుంది? బాతున్నాడు, బాధించుకోమని నేను అంటుండా. మీరు అనుకున్నట్టు 1128 కోట్లు కాదు, ఇది ట్రాష్, 36,000 కోట్లు. ఏమో కూడా రమ్మన్నా ముందుకు విద్యుత్ శాఖ మంత్రి, నేను చెప్తా లెక్క ఎట్ట ప్రజల కాడు కొట్టేసింది. 36,000 కోట్లు గోవర్ధని గుర్తుపెట్టుకో, 36,000 కోట్లు. ఇది ప్రజల నుంచి పిండుకోమని హైకోర్టు ఆర్డర్ ఉంది కాబట్టి నెలకి బాత్తా 36 నెలలు, నెలకి 1000 కోట్లు చొప్పున 36 నెలలు 36,000 కోట్లు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ప్రజల దగ్గర తీసుకుంటుంది. ఆపే రైట్ ఎవడికి లేదు. వాడుకున్నది ప్రజలు, కట్టాల్సింది కూడా ప్రజలే. ప్రభుత్వం కట్టలేదు కాబట్టి ప్రజల కాడు వసూలు చేసుకుంటాం. ఇది జరుగుతుండేది. అందువల్ల ఏంటంటే గతంలో బాదుడే బాదుడు అన్నాడు, ఇప్పుడు అందరినీ బాతుండు, బాధించుకోండి అని నంగనాచి మాటలు చెప్తుండు. ఏది నవరంధ్రాల పథకాలని నవరత్నాలని 730 రకాల హామీలు ఇచ్చి ఈ మగోడు 9 హామీలు నెరవేర్చి 721 పథకాలను అటకెక్కిచ్చేసి నంగనాచిలాగా తిరుగుతూ ఉండు. బస్సు యాత్రని పెట్టి ఆ బస్సును కూడా ముంచిండు ఏపీఎస్ఆర్టీసీని. అది ఒక రోజుకు చెప్పుకుందాం మనకి. ఈ నంగనాచి మాటలకి బోరే నాయన ఈడు కాడికే, ఈ జగన్మోహన్ రెడ్డి కాడికే వాళ్లే నయం.
అలా అని చెప్పి ఏపీలో 24 గంటల కరెంట్ ఉందంటే మీరు చెప్పినట్టు డొమెస్టిక్గా అలా కూడా 24 గంటల కరెంట్ ఏమీ ఉండట్లేదు. అక్కడ కూడా కోతలు, కరెంటు కోతలు ఉన్నాయని చెప్పి ప్రజలు మొన్నటిదాకా మొత్తుకున్న పరిస్థితి కూడా మనం చూసాం.
భారతదేశం అమ్మ కరెంటు ఏడబెట్టినా ఉందమ్మ సర్ప్లస్, ఎవరు బాధపడాల్సిన పనిలే. మన దగ్గర ముళ్ళు ఉంటే కరెంట్ ఉంది. భారతదేశంలో సర్ప్లస్ కరెంట్ ఉంది. భారతదేశంలో సర్ప్లస్ కరెంట్ ఉందమ్మా ఈరోజు, ఎవడికి నచ్చినా నచ్చకపోయినా. అందువల్ల ఏంటంటే మన దగ్గర పైసలు ఉండాలి, మనం పైసలన్నీ నాకే ఇష్టమే. అందువల్ల ఏంటంటే ఈ కరెంటు ఛార్జీలు ఎత్తిని ఎత్తిని పెట్టుకున్నారమ్మా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్. ఇవాళ మా కరెంట్ ఛార్జీలు బాస్తుండు, నేను ఉన్నాను నేను విన్నాను అన్నాడు కదా, ఉన్నాడు కదా మీ జగనన్న. పోయి అడగండి అందరూ తాడేపల్లి ఇంటికి పోయి, ఏమిరా జగనన్న ఇదేం పనిరా, ఎలక్షన్ ముందు ఏం చెప్పినారు, మొత్తం బోర్డు కట్టకట్టుకొని తాడేపల్లి మీదకి, తాడేపల్లి ప్యాలెస్లోనే ఉంటాడు కదా, యాడికి పోడు కదా.
ఇప్పుడెందుకు ప్రజల్లోనే తిరుగుతున్నాడు.
ఇప్పుడే ప్రజల్లో తిరగలేదు, ఏసీ బస్సుల్లో తిరుగుతున్నావు. పోయి ఆ బస్సులో అడగను, బయటకు గుంజి అడుగు, కరెంటు బిల్లులు చూపిండి, ఏంది జగనన్న ఈ పని, ఎలక్షన్ ముందు నువ్వేం చెప్పినావో ఇప్పుడు ఏం చేస్తుండవో, ఈ బిల్లులు ఎవడు కట్టాలని అడగండి. రోడ్ల మీద అడ్డం పడుకోండి. ఏం చేస్తాడు, ఎంతమందిని కొడతాడు జగన్మోహన్ రెడ్డి? 5 మందిని కొడతాడా, 10 మందిని కొడతాడా, 100 మందిని కొడతాడా? ఒక ఊరోళ్ళంతా రౌండ్ అప్ వేసి ఏంది జగన్మోహన్ రెడ్డి ఈ కరెంటు బిల్లులు ఊడు కట్టాలా, నువ్వేమో అదానికి దోచిపెట్టాలా, మేము కట్టాలా కరెంటు బిల్లులని అడగండి జగన్మోహన్ రెడ్డి, నిలదీయండి బస్సు యాత్రలో ఏడబడతాడా అని మాత్రం నేను చెప్పగలను. 36,000 కోట్లు విద్యుత్ బకాయిలు వాళ్ళు వసూలు చేసుకుంటారు, కట్టి తీరాల్సిందే, ఇది తప్పదు, ఇది సత్యం.